నమస్తే అందరికీ. మీ ర్యామ్స్ స్టోరీస్లో ఈరోజు మళ్ళీ ఇంకొక చిన్న కథతో మీ ముందుకు వచ్చాను. ఈరోజు మన కథ బద్ధకస్తుడైన ఒక అబ్బాయి గురించి. ఒక ఊరిలో ఆనందుడు అని చెప్పి ఒక అబ్బాయి ఉండేవాడు. వాడికి చిన్నతనంలోనే తండ్రి చనిపోయాడు. తల్లి పాపం కూలి పనులు చేసుకుంటూ ఆ పిల్లవాడిని పెంచి పెద్ద చేసింది. అయితే వాడు చిన్నప్పటి నుంచి కూడా బద్ధకస్తుడు. అమ్మకు ఒక్కతే ఉంది కదా, కష్టపడుతుంది, ఏమైనా సహాయం చేద్దాము, ఏదైనా చిన్న చిన్న పనులు కానీ ఏదైనా అని కూడా అనుకునేవాడు కాదు. ఎప్పుడు తిన్నామా, ఫ్రెండ్స్తో తిరిగామా, ఆటలాడామా, ఇదే అన్నమాట. చదువుకోరా చదువుకోరా అని చెప్పి ఎంత బతిమలాడినా వాళ్ళమ్మ వినేవాడు కాదు. చదువు మీద కూడా ఇంట్రెస్ట్ లేదు, బడికి పోయేవాడే కాదు. తీసుకుపోయి వాళ్ళమ్మ బలవంతాన వదిలినా దొంగగా క్లాస్లోంచి బయటకు వచ్చేసేవాడు. వచ్చి బయట ఆటలు పాటలు, కోతి కొమ్మచ్చులు, చెరువుల్లో ఈతలు, బావుల్లో ఈతలు, ఇంకింతే అన్నమాట. ఇదే చేసేవాడు. కాకపోతే వాళ్ళమ్మకి ఏంటంటే వాడిని ఏమైనా భయపెట్టో కొట్టో వాడిని దారిలోకి తేవాలి అనుకుంటే వాడు ఉన్నది వాడొక్కడే తోడు, కొడుకు ఒక్కడే తోడు, భర్త లేడు. సో ఆమె వాడు ఏమన్నా అంటే వాడు ఇంకే ఇంట్లోంచి వెళ్ళిపోవడమో లేకుంటే ఇంకేమైనా చేస్తాడేమో, వాడిని జాగ్రత్త కాపాడుకోవాలి కదా అనే ఉద్దేశంతో ఆమె వాడిని ఏమీ అనేది కాదు. ఇట్లా జరుగుతూ ఉంది. వాడు అల్లరి చిల్లరగా తిరుగుతూ ఉన్నాడు. దాంతోపాటు పందాలు వేయడం మొదలుపెట్టేవాడు. అంటే ఎవరన్నా వచ్చి ఒరే నువ్వు ఈ పని చేయలేవు అంటే, లేదు నేను చేస్తా అని చెప్పి ఎవరన్నా చెయ్యలేవు అని అంటే వాడు ఒప్పుకోడు, నేను చేసేదే ఈ పని. పందెం కట్టేవాడు. ఒక పండు, ఒక చాక్లెటో ఇట్లా ఇట్లా అలవాటు అయిపోయింది వాడికి. పందాలు అనేది నేను ఏ పందెం వేసినా గెలవగలను, ఏ పనైనా చెయ్యగలను అనేది ఒక పెద్ద కాన్ఫిడెన్స్ అనమాట వాడికి. అది పెరిగే కొద్దీ ఎక్కువ అవుతూ వస్తుంది వాడికి. ఆ కాన్ఫిడెన్స్ అనేది ఎక్కువ అవుతూ వస్తుంది, నేను ఏమైనా చేయగలను అని చెప్పేసి. దాంతోపాటు వాడికి పందాల ద్వారా వచ్చే డబ్బుతోనే నేను కోటీశ్వరుని కాగలను, నేను వేరే కష్టపడి పని కూడా చేయాల్సిన అవసరం లేదు. పందాలు ఈరోజు రూపాయి పందెం అంటే రేపు 1000, ఇంకో రేపు ఎల్లుండి 1,00,000, ఇట్లా నేను పందాలేసి నేను నెగ్గగలను, కాబట్టి నాకు చదువు అక్కర్లేదు, నా తెలివే నన్ను గొప్ప స్థాయికి తీసుకెళ్తుంది అని ఒక పెద్ద ఓవర్ కాన్ఫిడెన్స్ వాడికి. వాళ్ళ పక్కింట్లో ఒక కుటుంబం ఉండేది.
ఆయన ఆమెకు వీళ్ళమ్మకి, ఆనందుడు అమ్మకి తోడబుట్టిన వాళ్ళలాగా సలహాలు ఏమన్నా ఇస్తూ ఉండాడు. ఎవ్వరూ లేని తోడు లేని ఆడదని చెప్పేసి ఆ కుటుంబం వీళ్ళకి అండగా ఉండేది. సొంత మేనమామలాగా చూసుకునేవాడు ఆనందుని కూడా. కూర్చోబెట్టి చెప్పేవాడు, ఒరే బాబు అది కాదురా, చదువుకున్నావంటే నువ్వు ఒక మంచి స్థితికి వస్తావు, నువ్వు గొప్పగా ఉండొచ్చు, మీ అమ్మను గొప్పగా చూసుకోవచ్చు, చదువుకోరా బాబు అని చెప్పేసి ఎంత చెప్పినా వినేవాడు కాదు. ఆయన పిల్లల్ని కూడా చెడగొట్టాలని చూసేవాడు. కానీ కాకపోతే వాళ్ళు కొంచెం భయస్థులు కావడంతో వాడిని కొంచెం దూరంగానే ఉన్నారు. హాయ్ అంటే హలో. కాబట్టి వాళ్ళ సావాసం చేసేవాడు కాదు వీడు పెద్దగా. ఎందుకంటే వాళ్ళు రే స్కూల్కి వెళ్దాంరా, ఎందుకు అల్లరి, చదువుకుందాం కూర్చొని ఇట్లా అడిగేవాళ్ళు. వాళ్ళు ఏం చదువుతావు, ఎప్పుడు చదివిన వాళ్ళందరూ పెద్ద పెద్ద గొప్పోళ్ళు అయ్యారా, నాలాగా తెలివితో సంపాదించాలి, సంపాదన ముఖ్యం, చదువేముంది అని చెప్పి వాళ్ళని ఇంకా బెదరగొట్టేవాడు అనమాట. ఇట్లా అవుతుంది. పెద్ద అయ్యే కొద్దీ కూడా రూపాయి పందెం, 10 రూపాయల పందెం, 100 రూపాయల పందెం, ఇట్లా పందాలు వేయడము, నెగ్గడము. ఇంకా చిరుప్రాయమే, టీనేజ్లోకి వచ్చాడు అనమాట. టీనేజ్లోకి వచ్చేసరికి పందాలకు అలవాటు పడిపోయేవాడు. ఇంకా ఎవరు పందాలు వేస్తారా అని చెప్పేసి ఎవరి కాడికి పోయేసి నేను చేస్తా నేను చేస్తా అన్నట్లు ఉండేవాడు. ఒకసారి ఇట్లాగే పందెం వేసి చెట్టు మించి కింద పడి కాళ్ళు చెయ్యి విరిగినంత పని అయింది. కానీ విరగలేదు, అది అదృష్టం. ఏదో 10 20 వచ్చింది తప్ప ఆ వచ్చింది వాడి మందులకు మాకులకు పోయింది. అట్లాగే ఇంకా పెరిగే కొద్దీ పందాల స్టైల్ కూడా పెరుగుతుంది కదా. చిన్నప్పుడు చిన్న చిన్న పందాలు అది వేరు, పెద్ద అయ్యే కొద్దీ పెద్ద పెద్ద పందాలు అది వేరు. మళ్ళీ ఒకసారి బావిలోకి దూకాలా అని చెప్పేసి అన్నారు. బావిలో నీళ్లు తక్కువగా ఉన్నాయి, అవంతా గమనించుకోవాలి కదా. 100 రూపాయల పందెం అన్నారు, దూకేశాడు. నీళ్లు తక్కువ అవడం వల్ల కింద బండలు అవి ఉంటాయి కదా, అవి కొట్టుకొని కాళ్ళకు దెబ్బలు తగిలినాయి. అట్లా సరే పందెం అయితే దూకినందుకు నెగ్గాడు. ఆ 100 వస్తే 100 ఏమైంది, ఖర్చు అయిపోయింది వాడు మందులకు వాటికి. ఇట్లా ప్రతిసారి దెబ్బతింటున్నాడు. ఇంకొకసారి ఈసారి తినే పందెం, లడ్డూలు 100 లడ్డూలు తినాలి అని చెప్పి పందెం. 100 లడ్డూలు వద్దులే, 1 కిలో లడ్డూలు తినాలి. 1 కిలో లడ్డూలు మిగిల్చకుండా నువ్వు తిన్నావంటే నీకు 1000 రూపాయలు ఇస్తాం అని చెప్పి పందెం కాశారు ఫ్రెండ్స్.
వాడు రెడీ అన్నాడు. తీయగా ఉన్నాయి లడ్డూలు, తీయగా అంటే తీయగా. కూర్చొని తినడం స్టార్ట్ చేశాడు. 1, 2, 3, 5, 10 తింటుంటే వాడికి మొహం మొత్తుతుంది. స్వీట్ కదా, తీపి ఏదైనా కూడా కొంచెం తింటే బాగుంటుంది. రెండో దానికి అప్పటికే కొంచెం ఎట్లో అనిపిస్తుంది. 3, 4 అనేసరికి ఇంక మొహం మొత్తేస్తుంది. తీపి తినాలంటే ఎలర్జీ వచ్చేస్తుంది ఎవరికైనా కూడా. వాడికి కూడా ఇట్లాగే అనిపించింది. కానీ పందెం నెగ్గాలి కదా, పందెం నెగ్గాలంటే చచ్చినట్టు తినాల్సిందే. సో తింటూనే ఉన్నాడు, తింటూ ఉన్నాడు. ఎట్లో కట్లా కష్టపడి ఆ కేజీ లడ్డూలు మింగేశాడు. అందరూ చప్పట్లు కొట్టారు, 1000 రూపాయలు ఇచ్చారు. సంతోషంగా ఇంటికి వచ్చాడు. ఇంటికి వచ్చేసి ఆ పూట బాగానే ఉంది. అప్పటికే కడుపు నొప్పి స్టార్ట్ అయింది. తింటుండగానే కడుపు నొప్పి స్టార్ట్ అయింది. అందులో శనగపిండి, తీపు ఇవన్నీ అయ్యేసరికి కడుపు నొప్పి ఎక్కువైంది. సాయంత్రం అయ్యేసరికి ఇంకా ఫుల్ కడుపు నొప్పి, లుంగలు చుట్టుకుపోతున్నాడు. గ్యాస్ ఫుల్ ఫామ్ అయిపోయింది. ఇంకా వాడి వల్ల అవుతలేదన్నమాట. కషాయము అది పెట్టించుకొని తాగాడు, అవలా. ఇంకా అర్ధరాత్రి అయినప్పటి నుంచి ఫుల్ మోషన్స్. తెల్లవారేసరికి తోటకూర కాడలాగా వాడిపోయినాడు అనమాట మనిషి. ఇంకా వాడికి ఏంటంటే నేను చచ్చిపోతానేమో అన్నంత భయం పుట్టింది. ఫుల్ అన్నమాట. ఇంకా నొప్పి, విపరీతమైన నొప్పి, మోషన్స్ ఆగుతలేవు. ఈ నీళ్లు తాగుదామంటే కూడా తాగినవి తాగినట్టు పోతూనే ఉంది. ఇంకెక్కడా ఇంక అవ్వలే అనమాట. సరే అని చెప్పేసి ఈమె కంగారు పడిపోయింది. తల్లి కదా, కంగారు పడిపోయింది. పిల్లాడికి బాగాలేదంటే ఏ తల్లైనా కంగారు పడుతుంది కదా. అక్కడికే పరిగెత్తుకుంటా పోయి పక్కన ఇంకా వాడు మాత్రం అసలు పోనివ్వలేదు. అమ్మ హాస్పిటల్ మందులు అంటే లేనిపోని ఖర్చులు, ఏం కాదు, నేనేవో ఇంట్లో ఉన్నవే వంటింటి దినుసులతోనే నేను తగ్గించుకుంటాను, ఏం కాదులే అని చెప్పి ఆ రాత్రి ఆపాడు అనమాట. తెల్లవారేసరికి వాని పరిస్థితి అగమ్యగోచరం అయ్యేసరికి వాళ్ళము పరిగెత్తుకుంటా పక్కింటి ఆయన దగ్గరికి వెళ్ళేసి, అన్నయ్య అన్నయ్య వాడి పరిస్థితి నాకు చాలా భయం వేస్తుంది, మరీ వేలాడి పడిపోయినాడు పిల్లాడు, కనీసం ఇట్లా చేయి పైకి ఎత్తడానికి కూడా వాడికి ఓపిక లేదు, నాకు భయం వేస్తుంది అన్నయ్య అని చెప్పేసి చెప్పిందనమాట. ఆయన పరిగెత్తుకుంటా వచ్చి చూసి ఇలా బుగ్గలు తట్టడిచి చూసి, ఏం రా నాయన ఆనందం ఎట్లా ఉందిరా ఏమంటే, ఇంకింతే, నోట్లోంచి మాట కూడా రావట్లేదు వాడికి. ఇంకప్పటికీ మోషన్స్ తగ్గినా కూడా ఆ ఎఫెక్ట్ అనేది ఉందన్నమాట బాడీకి బాగా. ప్లస్ కడుపు నొప్పి ఏమాత్రం తగ్గట్లేదు. సరే అని చెప్పేసి ఆయన వెళ్ళి డాక్టర్ని తీసుకుని వచ్చాడు. ఆయన వచ్చి హాస్పిటల్ తీసుకెళ్దామంటే, ఆహా రానంటున్నాడు. సరే పర్లేదు, నేను ఇంట్లోనే ట్యాబ్లెట్లు ఇస్తాను అని చెప్పి ట్యాబ్లెట్లు ఇచ్చాడు ఆ పూట. కానీ నీరసం అయితే తగ్గలే, తినలేకపోతున్నాడు, తాగలేకపోతున్నాడు. సరే అని పెట్టి సెలైన్ పెట్టారు. ఆ పూట సెలైన్ ఎక్కించారు. ఆ నెక్స్ట్ డే కూడా ఆ నీరసం తగ్గలేదు. అట్లా 2 రోజులు 3 రోజులు డాక్టర్ పంపించిన కాంపౌండర్ వచ్చి రోజు సెలైన్ పెట్టడము, వెళ్ళడం, అట్ట 3 రోజులు కనీసం. అంటే చావుకు దగ్గరగా వెళ్ళొచ్చినట్టు వాడు ఫీల్ అయిపోయాడు అనమాట. మూడో రోజుకు కొద్దిగా ఓపిక వచ్చింది. వాళ్ళమ్మ ఇచ్చిన జావా ఏదో తాగడము, అప్పటికి కొద్దిగా కడుపు నొప్పి కూడా శాంతి. కేజీ లడ్డూలు అంటే మామూలు కాదు కదా శనగపిండి. మూడో రోజుకు కొద్దిగా నిదానించాడనమాట. ఇంకా నెక్స్ట్ డే ఇంకా డాక్టర్ మూడో రోజు డాక్టర్ వచ్చి చూసి, ఓకే పర్వాలేదు, ఏమి ఇబ్బంది లేదు, మందులు కూడా అవసరం లేదు, బలవర్ధకమైన ఆహారం తీసుకో చాలు అని చెప్పి వెళ్ళాడనమాట. అప్పుడు వాళ్ళ మామయ్య వచ్చి, ఏంరా ఏమైంది చూసావా, మొన్నటికి మొన్న చెట్టు మించి పడ్డావు, నువ్వు సంపాదించింది 100, ఆ దెబ్బలకు మందులకు నువ్వు సంపాదించినట్టు అయిపోయింది. తర్వాత మన బావిలో దూకావు, ఏమైంది, అప్పుడు సంపాదించిన డబ్బులు నీ మందులకు మాకులకే అయిపోయినాయి. ఇప్పుడు ఈరోజు అప్పుడు ఇంకా నీ అదృష్టం బాగుండి నువ్వు బతికావు, చిన్న చిన్న గాయాలతో బయటపడ్డావు. అప్పటికన్నా తెలివి తెచ్చుకుంటావు అనుకున్నా నేను, అందుకే నేనేం మాట్లాడలేదు ఆ రోజు. కానీ ఈరోజు చావు దగ్గరికి వెళ్ళొచ్చావు నువ్వు అట్లాగే వదిలేసి ఉంటే అయిపోయేది. అది ఒకటి. ప్లస్ నువ్వు ఎంత ఈ పందెంలో నువ్వు సంపాదించింది 1000. ఇప్పుడు ఈ డాక్టర్కి అయితేమి, కాంపౌండర్కి అయితేమి, మందులు, నీ సెలైన్లు ఇవన్నీ 3000 అయినాయి. 3 రోజులకు 3000. నువ్వు సంపాదించింది 1000 రూపాయలు. ఇదేనారా సంపాదన? సంపాదన అనేది ఉద్దరకు వచ్చే సంపాదన నీకు ఏ రోజు మిగలదు. నువ్వు కష్టపడి పని చేసి సంపాదించిన డబ్బులు నీకు మిగులుతాయి, కానీ ఊరికనే వచ్చి ఒళ్ళో పడాలంటే రావురా. ఇప్పుడు ఈ పందాల వల్ల నీ ప్రాణం మీదకి తెచ్చుకుంటివి, నీకేమన్నా జరిగితే నీ తల్లి గతేం కావాలి? ఆమె నేను చిన్నప్పటి నుంచి ఎంత కష్టపడి పెంచిందో నువ్వు చూస్తూనే ఉన్నావు. ఇప్పుడు ఆమెను సుఖపెట్టడానికి నువ్వే కదా ఉన్నావు. ఆ ముసలి ఏజ్లో ఆమెను సుఖంగా కూర్చోబెట్టాలి, పని చేయకుండా చూడాలి, ఇవన్నీ చేయాల్సిన బాధ్యత నీదే కదా. అటువంటి వాడివి ప్రాణం మీదకి తెచ్చుకొని నీకేమన్నా అయితే నీ తల్లి ఏమవుతుందిరా? ఇప్పటికైనా నీకు ఆలోచన కలిగితే నువ్వు బాగుంటావు. నీకు ఇప్పటివరకు నీకు చదువు అబ్బలే, పోనీ చదువుతోనే ఉద్యోగం కాదు, ఏదో ఒక పని చేసుకొని బతకచ్చు. నువ్వు మారితే మనిషివి, లేదు అంటే నీ కర్మ. ఇంకొకరు ఎవ్వరు కూడా నీకు సహాయం కూడా రారు. వెనకాల నీతో పందాలు వేసేవాడు ఎవడైతే ఉన్నాడో వాడు నిన్ను చెడగొట్టడానికి పందాలు వేస్తున్నాడు తప్ప నిన్ను బాగు చేయడానికో నీకు దండిగా డబ్బులు ఇవ్వడానికో వాడేం చేయట్లేదు కదా. వాడు నిన్ను పాడు చేయడానికి నిన్ను వెనకాల తిడుతున్నాడు వాడు.
ముందర నిన్ను ఆహా తోపు, వీడు ఏం చెప్పినా చేస్తాడు అని చెప్పి ఎవడైతే నిన్ను పొగుడుతున్నాడో వాడు నీ వెనకాల తిడుతున్నాడు, వీడు పనికిరాని వెదవరా అని చెప్పి. ఇప్పటికైనా అర్థం చేసుకోరా, నువ్వు చిన్నపిల్లాడివి కాదు అని చెప్పి ఆయన వెళ్ళిపోయాడు అనమాట. వాళ్ళమ్మ పాపం కళ్ళనీళ్ళు పెట్టుకుంటూ కూర్చుంది. అది చూసరికి పాపం వాడికి కూడా ఏడుపు వచ్చింది. వెళ్ళి వాళ్ళమ్మ ఒళ్ళో తలపెట్టుకొని ఏడ్చుకుంటూ, అమ్మ లేదమ్మా, నేను ఇప్పటి నుంచి బుద్ధిగా ఉంటాను, నేను కూడా పని చేస్తాను, నువ్వు ఇంకేం చెయ్యకు, నేను కూడా పని చేసి నిన్ను నేను పోషిస్తానమ్మా, వద్దమ్మా ఏడవకు అని చెప్పాడు అనమాట. అది చిన్ని కథ. ఎవరైనా కానీ పిల్లలు తప్పుదోవలో వెళ్తూ ఉంటే వాళ్ళని అదే దోవని మనం పంపకూడదు. వాళ్లకు సక్రమమైన మార్గం అనేది మనం చూపించాలి. చిన్న పిల్లాడికి కూడా నిప్పురా కాలుతుంది అంటే వాడికి తెలియదు, చెప్పింది అర్థం కాదు కదా. నిప్పు అంటే ఏంటి, నీరంటే ఏంటి వాడికి ఏది తెలియదు. టబ్బులో నీళ్ళుంటే పోయి దిగేస్తాడు, అక్కడ ఫైర్ ఉంటే వెళ్ళి పట్టుకుంటాడు. ఆ పట్టుకున్నప్పుడు కాలుతుంది చూసారా, అది ఎక్స్పీరియన్స్. అప్పుడు తెలుస్తుంది వాడికి, ఓహో అది పట్టుకుంటే కాలుతుంది అనేది. ఎవరైనా కూడా ఒక ఎక్స్పీరియన్స్తోనే ఏదైనా తెలుసుకోగలరు. అట్లని మనము అది ఫేస్ చేయాలి, వాడేదో దెబ్బలు తినాలని మనం అనుకోం కదా. మనం చెప్పేది చెప్తూనే ఉండాలి, జరిగేది జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఎవరైనా కూడా చదువు ముఖ్యం, చదువుకోండి, జాగ్రత్తగా ఉండండి. ఇది ఈరోజు చిన్ని కథ. నమస్కారం.
Please like, share and subscribe.